Hello, welcome to my channel అండి. నేను మీ Vijayawada అబ్బాయిని. ఇప్పుడు మీకు ఇచ్చే అప్డేట్ అంటే, రేపు ముప్పై తారీఖు సింహాచలంలో చందనోత్సవం జరుగుతుంది. ఆ టికెట్స్ ఆన్లైన్లో వదులుతున్నారండి. అవి ఎలా టికెట్స్ బుక్ చేసుకోవాలో మీకు కింద చూపిస్తాను. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మీ ఫోన్లో ఏపీ టెంపుల్స్ యాప్ ఉండాలి. యాప్ లేకపోతే గూగుల్ క్రోమ్లో ఏపీ టెంపుల్స్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఏపీ టెంపుల్స్ యాప్ డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసి మీ నెంబర్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత బుకింగ్స్లోకి వెళ్ళి టెంపుల్ సెలెక్ట్ చేయాలి. ఏపీలో ఉన్న ఏ టెంపుల్ అయినా సరే ఇక్కడ నుంచి టికెట్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత త్రీ హండ్రెడ్ థౌజండ్ ఉంటుందండి. డేట్ సెలెక్ట్ చేయాలి థర్టీ. తర్వాత స్లాట్స్ ఉంటాయి, టైం స్లాట్స్. టైం స్లాట్స్లో మీ నెంబర్ ఇచ్చి మీ పేరు, date of birth, general, I D proof ఇవ్వాలండి. చూడండి, స్టెప్ బై స్టెప్ నేను చూపిస్తున్నాను. Date of birth, male, female, Aadhaar, Aadhaar number అన్నీ టైప్ చేయాలండి నీ క్లారిటీగా. లేదంటే మళ్ళీ పేమెంట్ అవ్వదు. అన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ చూసుకోమంటారు. కన్ఫర్మ్ డీటెయిల్స్ చూసి పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత మీకు ఇలా కన్ఫర్మేషన్ వస్తుందండి టికెట్. ఇది ప్రింట్అవుట్ తీసుకొని మీరు టెంపుల్కి వెళ్ళాలి. టికెట్ ఎలా బుక్ చేయాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ Vijayawada abbayi vinod అండి. బాయ్.